హలో వ్యూవర్స్, నేను మీ Kanagiri S N Prasad. Twist and turns in politics భాగంగా ఈరోజు సో ఇండిపెండెంట్గా గెలిచిన ఏడుగురు అభ్యర్థుల గురించి, జనరల్ ఎలక్షన్స్లో గెలిచిన వారి గురించి తెలుసుకుందాం. సో రెండు జాతీయ పార్టీలు NDA కూటమి, NDA కూటమి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వతంత్రులుగా వాళ్ళు ప్రజా ఆదరణ పొంది గెలుపొందినటువంటి independent candidates. మనం ముందుగా చూసినట్లయితే సో ఇక్కడ మనము విశాల్ పాటిల్ విశాల్ పాటిల్ గురించి తెలుసుకునే సో అతను మాజీ కాంగ్రెస్ నాయకుడు. విశాల్ పాటిల్ సాంగ్లీ నుండి ఐదు సార్లు కాంగ్రెస్ లోకసభ లోకసభకు ఎంపీ అయిన ప్రకాష్ బాపు పాటిల్ కుమారుడు మరియు మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వసంత్ దాదా పాటిల్ మనుమడు. మహారాష్ట్ర వికాస్ ఆగడి ఎంవిఏ అంటారు దాన్ని. కూటమి సీటు షేరింగ్ ఏర్పాట్లో శివసేన యూబీటీకి నియోజకవర్గాన్ని కేటాయించిన తర్వాత అతను ఇండిపెండెంట్గా పోటీ చేసి సాంగ్లీ స్థానం నుండి లోకస్థానం లోకసభ ఎన్నికల్లో గెలుపొందాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పటికీ పాటిల్ కాంగ్రెస్ తన మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ టికెట్ పై పోటీ చేయడం సాధ్యం కాలేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ సిద్ధాంతాన్ని పరిగణలోనికి తీసుకొని నాకు ఓటు వేశారు అనేటటువంటి భావనలో అతను ఉన్నాడు. సో పాటిల్ మద్దతును స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే గతంలో ట్విట్టర్లో రాశారు. మహారాష్ట్ర ప్రజలు ద్రోహము, దురహంకారము మరియు విభజన రాజకీయాలను ఓడించారు. సామాజిక న్యాయము, సమానత్వము మరియు స్వేచ్ఛ కోసం పోరాడిన ఛత్రపతి శివాజీ మహారాజ్, మహాత్మా జ్యోతిరావు పూలే మరియు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ వంటి మన స్ఫూర్తిదాయకమైన నివాళి ఇది. సాంగ్లీ నుండి ఎన్నికైన ఎంపీ శ్రీ విశాల్ పాటిల్ కాంగ్రెస్ పార్టీ మద్దతు పలకడాన్ని స్వాగతించారు. సో వారి మాటల్లో రాజ్యాంగం చిరకాలం జీవించు. సో నెక్స్ట్ మనము తెలుసుకునేది పప్పు యాదవ్ గురించి. పప్పు యాదవ్ అతని పేరు రాజేష్ రంజన్, అతని పప్పు యాదవ్గా పిలువబడతాడు. బీహార్లోని పూర్ణియా స్థానం నుండి ఇరవై మూడు వేల ఓట్లతో తేడాతో గెలిచారు. లోకసభ ఎన్నికలకు ముందు యాదవ్ తన జన అధికార పార్టీ జేఏపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అయినప్పటికీ జనతాదళ్ యునైటెడ్ జేడీయూ టర్న్కోట్ ఎమ్మెల్యే బీమా భారతికి పూర్ణియా సీట్ను రాష్ట్రీయ జనతా దళ్ ఇవ్వడంతో అతను ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నిశ్చయించుకున్నాడు.
ఎన్టీవీ ప్రకారం యాదవ్ ఎన్డి ఎన్ ఎన్డీటీవీ ప్రకారం యాదవ్ కాంగ్రెస్కు మద్దతు ఇస్తారని భావిస్తున్నారు. నెక్స్ట్ మనం తెలుసుకున్నటువంటి independent మహమ్మద్ అనీషా. మహమ్మద్ అనీషా లడక్ నియోజకవర్గం నుండి ఎంపీ మరియు నేషనల్ కాన్ఫరెన్స్ మాజీ జిల్లా చీఫ్. హిందుస్థాన్ టైమ్స్ ప్రకారం అతను లడక్ నుంచి గెలిచిన నాలుగవ ఇండిపెండెంట్. హనీఫా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఆరు ఓట్లతో ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై ఓట్లతో ఓట్లకు వ్యతిరేకంగా అరవై ఐదు వేల మూడు వందల మూడు ఓట్లతో కాంగ్రెస్ చెందిన తెర్సింగ్ నామ్యగాల్పై విజయం సాధించారు. మూడో స్థానంలో నిలిచిన బీజేపీకి చెందిన తాషీ గాల్వన్కు ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. హనీఫా ఎన్డీఏలో చేరడం లేదని ఫస్ట్ పోస్ట్ పేర్కొంది. Hanifa Indian National Development Inclusive Alliance చేరుతాడో లేదో ఇంకా ధృవీకరించబడలేదు. తర్వాత సర్జిత్ సింగ్ ఖాల్సా. సో ఇందిరాగాంధీ హత్య కేసులో హంతకులైన బియాంత్ సింగ్ కుమారుడితను. సో సర్జిత్ సింగ్ బన్సా ఫరీద్కోట్ లోకసభ స్థానం నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ కర్మత్ సింగ్ అన్మోల్పై డెబ్బై వేల యాభై మూడు ఓట్ల తేడాతో గెలిచాడు. ఎన్నికల్లో పోటీ చేసి చేసినందుకు ఫరీద్కోట్లోని సంగత్ కూడా ఖల్సాను సంప్రదించింది. తన ప్రచార సమయంలో రెండు వందల పదిహేనులో జరిగిన బలిదానాలు, మాదక ద్రవ్యాలు, నదీ జలాల విలాలు వివాదాలు, కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీ కోసం రైతుల డిమాండ్ వంటి సమస్యలను లేవనెత్తారు. సో గతంలో రెండు వేల నాలుగు లోకసభ ఎన్నికల్లో బఠిండా స్థానానికి మరియు రెండు వందల ఏడు పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఔదోర్ స్థానానికి పోటీ చేసి విఫలమైన బల్సా ఎన్నికల్లో పోటీ చేసే చరిత్రను కలిగి ఉన్నారు. అతను రెండు వందల పద్నాలుగు లోకసభ ఎన్నికల్లో కూడా బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ టికెట్పై ఫతేపూర్ సాహెబ్ స్థానం నుండి పోటీ చేసి ఓడిపోయారు. అతని తల్లి భీమల్ కౌర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రేపర్ స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు. బల్సా సర్జిత్ సింగ్ సింగ్ బల్స్ ఖల్సా సో ఎవరికి మద్దతు ఇస్తారనేది మనకు ఇంకా తెలియరాలేదు.
నెక్స్ట్ మనము చూసేది పటేల్ ఉమేష్ బాయి బాబుబాయ్. ఇతను సామాజిక కార్యకర్త. పటేల్ ఉమేష్ బాయ్ డామన్ మరియు డయ్యూ నుండి లోకసభ నుంచి గెలిపించారు. కేంద్ర పాలిత ప్రాంతం నుంచి మూడుసార్లు ఎంపీగా ఎన్నికైన బీజేపీ హెవీ వెట్ లూల్ పటేల్పై సో ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు ఓట్ల తేడాతో పటేల్కు ముప్పై ఆరు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు వ్యతిరేకంగా నలభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లతో విజయం సాధించారు. The new India express ప్రకటన ప్రకారం బాబుబాయ్ తన ప్రచారంలో దాద్రా మరియు నగర హవేలీ మరియు డామన్ మరియు డయ్యు నిర్వాహకుడు ప్రఫుల్ పటేల్ తీవ్ర తీవ్రంగా విమర్శించారు. సో ఇతను ఎవరికి మద్దతు ఇస్తారో ఇంకా మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే మనకు మనం చూసాము, సో బీజేపీకి రెండు వందల నలభై, తర్వాత ఇండియా అలయన్స్ కూడా. సో కాబట్టి ఎక్కువ మెజారిటీ లేకపోవడం వల్ల ఇండియా అలయన్స్ మన ఎన్డీఏ, సో ఇద్దరు నితీష్ తర్వాత బాబు తోటి ఎన్డీఏ కూటమిలో చేర్చుకొని గవర్నమెంట్ ఫామ్ చేయడం చూసాము. సో కాబట్టి ఇండిపెండెంట్ రోల్ చాలా ప్రముఖంగా మనకు ఉంది. కాబట్టి ముందు ఏం జరగబోతుందో మనం ఎవరు కూడా ఊహించలేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏడుగురులో ఇద్దరు జైలు నుంచే ఇద్దరు జైలు నుంచే వాళ్ళకి జైల్లో కేసులు ఉన్నాయి. వాళ్ళు ఇద్దరు పేరు ఏంటంటే షేక్ అబ్దుల్ రషీద్, ఇంకోటి మృత్పాల్ సింగ్. వాళ్ళు జైలు నుంచే పోటీ చేసి సో అనూహ్యంగా గెలవడం జరిగింది. సో వాళ్ళది సో వాళ్ళు అందరూ చెప్పడం ఏంటంటే, సో పొలిటికల్ అనాలిసిస్ట్ వాళ్ళు ఓత్ తీసుకుంటారు ఎంపీగా. తర్వాత వాళ్ళు ఫంక్షనింగ్ అనేది క్వశ్చన్ మార్క్ ఉంది. వాళ్ళు నిర్దోషులని తేలితే సో వాళ్ళు కంటిన్యూగా చేయగలుగుతారు. వాళ్ళు నిర్ నిర్దోషులు కాకుండా దోషులని తేలినట్లయితే సో మళ్ళీ వాళ్ళ పదవిని వాళ్ళ ఎంపీ కోల్పోవడం, తర్వాత ఆరేళ్ల వరకు కూడా మళ్ళీ ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేయడానికి కూడా వీలు లేని పరిస్థితి. సో వాళ్ళ గురించి మనం తెలుసుకుందాము. ఇతని పేరు ఇంజనీర్ రషీద్ అని కూడా పిలువబడే షేక్ అబ్దుల్ రషీద్ ప్రస్తుతము చట్ట వ్యతిరేక చట్ట వ్యతిరేక కార్యకలాపాల ఆరోపణల తిహార్ జైల్లో ఉన్నట్టు the economics time నిషేధించింది. యాభై ఆరు ఏండ్ల బారాముల్లా లోకసభ నుంచి మాజీ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లాపై విజయం సాధించాడు. సో రషీద్కు నాలుగు లక్షల డెబ్బై వేల ఓట్లు రాగా అబ్ అబ్దుల్లాకు అంటే చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి అతనికి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. రషీద్ మాజీ ఎమ్మెల్యే రెండు వందల పంతొమ్మిదిలో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ చేత అరెస్టు చేయబడింది మరియు కఠినమైన ఉగ్రవాద నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయబడిన మొదటి ప్రధాన స్రవంతి రాజకీయ నాయకుడు.
అతను రెండు రెండు వేల ఎనిమిదిలో లాంగేట్ నుండి జమ్మూ మరియు కాశ్మీర్ శాసనసభ మొదటిసారి ఎన్నికయ్యాడు మరియు రెండు వందల పద్నాలుగో తిరిగి ఎన్నికయ్యాడు. అతను రెండు వందల పద్నాలుగు లోకసభ ఎన్నికల్లో బారాముల్లా నుండి పోటీ చేసి మూడవ స్థానంలో నిలిచాడు. రషీద్ ఎన్డీఏలో చేరే అవకాశము మనకు కనిపించడం లేదు. So let us see what is going to happen. Abdul Rashid కానీ అమృత్పాల్ సింగ్ వాళ్ళు ఓతు ఎంపీస్గా తీసుకున్నాక మళ్ళీ తర్వాత ఏం జరుగుతుందో we have to wait and see. So next అతను అమృత్పాల్ సింగ్, ఇతను రాడికల్ బోధకుడు మరియు వారిస్ పంజాబ్ the chief Amritpal Singh ప్రస్తుతం జాతీయ భద్రతా చట్టం కింద అస్సాంలోని బ్రిట్రూషర్ జైల్లో ఉన్నారు. సో పంజాబ్లోని ఖదూర్ సాహెబ్ స్థానం నుండి కాంగ్రెస్ అభ్యర్థి కుల్బీర్ సింగ్ జీరాపై ఒక లక్ష తొంభై ఏడు వేల నూట ఇరవై ఓట్ల తేడాతో విజయం సాధించారు. హతమైన ఖలిస్తాన్ తీవ్రవాది బర్నెల్ సింగ్ భింద్రన్వాలే తర్వాత తనను తాను సో మోడల్గా మార్చుకున్నటువంటి సింగ్. అతని తండ్రి సో టార్స్ టార్సెమ్ సింగ్ సంగత్ కమ్యూనిటీ వారి అధిక మద్దతు కోసం కృతజ్ఞత తన కుమారుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి మొదట విముఖంగా ఉన్నారని, అయితే సంగత్ ద్వారా ఒప్పించారని సింగ్ తండ్రి గతంలో చెప్పాడు. సింగ్ అమృత్పాల్ సింగ్ ఎన్డీఏలో చేరే అవకాశం లేదు. అయినప్పటికీ శిరోమణి అకాలీదళ్ అము అమృత్సర్ ఎస్ఏడి అధినేత మరియు ఖలిస్తాన్ సానుభూతిపరుడు సిమ్రాజిత్ సింగ్ మాన్ సింగ్కు తన పార్టీ మద్దతును అందించాడు మరియు సాడ్ చీఫ్ సుఖ్బీర్ సింగ్ బాదల్ సింగ్కు మద్దతు ఇచ్చారు. సో ఈ మనము క్రూషల్గా చూసినటువంటి షేక్ అబ్ అబ్దుల్ రషీద్ కానీ అమృత్పాల్ సింగ్ కానీ, సో వీళ్ళది ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళది నిజంగానే వాళ్ళు ఎంపీగా ఓట్ తీసుకున్నాక మళ్ళీ వాళ్ళు జైలుకు వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ వాళ్ళు నిర్దోషులు అంటేనే వాళ్ళు ప్రజాసేవ చేయడానికి అర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి మనము ఇక్కడ ముఖ్యంగా ఇండిపెండెంట్ను ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే ఇక్కడ ఎన్డీఏకు సో బొటాబొటి రావడము, కాబట్టి బీజేపీ కొత్తగా రెండు వందల నలభై రావడము, తర్వాత ఇండిపెండెంట్ల యొక్క ప్రాముఖ్యత మనకు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో సో ఏది ఏమవుతుంది అనేటటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్గా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇండిపెండెంట్గా వాళ్ళు ఈ రెండు జాతీయ పార్టీలు ఎన్డీఏ కానీ ఇండియా కూటమిని ఎదుర్కొని ప్రజల ప్రజల యొక్క మద్దతుతో గెలిచారంటే చాలా గొప్ప విషయంగా మనము భావించవచ్చు. Thank you, thank you very much.